హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఆలూతో పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఎట్లా చేయాలో. చాలా చాలా బాగుంటుంది. నేను కుమ్ములో పెట్టి ఎట్లా చేస్తారో అట్లా చేసా, అంటే కాల్చి. మీరు కావాలంటే అట్లా వేయించి కూడా, కళాయిల్లో వేయించి కూడా చేసుకోవచ్చు. ఈ ఆలూలు శుభ్రం కడుక్కొని తుడుచుకొని పక్కన పెట్టుకొని అవి ఒక ఉల్లిపాయ అది కలిపి మూడు వేయించుకోవాలి, బాగా నల్లగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటేనే అది పచ్చి వాసన అవి లేకుండా ఉంటాయి అన్నమాట. బాగా వేగాలన్నమాట. అది వేగిన తర్వాత తీసి పక్కన పెడితే ఆ వేడి అది కూడా బాగా ఇదవుతాయి అన్నమాట. వేడి తర్వాత అన్నీ వేగిన తర్వాత తీసి దీని మీద పెట్టి ఆలూలు ఇంకా వేడిగా చాలాసేపు ఉన్నాయి. ఓ 3 పచ్చిమిర్చి, ఓ 3-4 ఎండుమిర్చి వేసుకోండి. రెండు రకాలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దానికి ఒకే రకం ఉంటే టేస్ట్ బాగుంటుంది అండి. నాకు ఒకరు చెప్పారు, అందుకే చేశాను అనమాట. అసలు చేసి చూస్తే సార్ నచ్చింది, అందుకే రెండోసారి చేసేటప్పుడు వీడియో చేద్దామని చేశానండి. ఓ టమాటా కూడా వేయించుకోండి, కొంచెం చింతపండు కూడా వేసుకుంటే హెల్ప్ అయిద్ది టేస్ట్. ఇది కూడా బాగా వేగనిచ్చి ఇవి రోట్లో నూరుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా అవి కచ్చా పచ్చ మొత్తం నూరుకున్నాక ఆలులు అన్నీ వరుసన ఉల్లిపాయ వేసుకొని జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఈ కొంచెం మెదిగిన తర్వాత ఇంకా ఉల్లిపాయ కూడా వేసుకొని వరుస నూరుకోవడమే. ఇక ఒకదానమ్మట ఒకటి వేసుకుంటా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ కూడా ఒకటి వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని ఉల్లిపాయ వేసుకుందాం, ఉప్పు, ఉల్లిపాయ కూడా వేసుకుందాం. మీకు చూపించాలని వేసాను అనమాట. కొంచెం కాలింది పాపం, వేడిగా ఉండంగా రోట్లో వేయకూడదు కానీ ఏదో ఆ రోజు టక టక కావాలని కొంచెం గోరువెచ్చగా ఉండంగా వేసా. లోపల నుంచి పొగలు వస్తున్నాయి అంతే, ఏమనుకోకండి. ఇంక ఇవి మరి కూడా అంతే వస్తున్నాయని కాసేపు ఆగా, కాసేపు ఆగి పొట్టు తీసి పక్కన పెట్టి కాసేపు ఆగిన తర్వాత నూరానండి. ఇంకా అది అప్పుడు చల్లారిపోయినాయిలేండి చాలా వరకు. ఇంకా నూరాను. 3 వెల్లుల్లిపాయలు వేయండి. వేసి కచ్చా పచ్చగా నూరుకోవటం, మరీ మెత్తగా కాకపోయినా కచ్చా పచ్చగా ఓ 2-3 సార్లు అట్లా ఇట్లా అంటే ఊరికనే మెదిగిపోద్ది, కానీ టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది. ఆ టమాటా కూడా వేసుకోవటం పొట్టు తీసేసి అన్నీ వేసి శుభ్రంగా చింతపండు కూడా కొద్దిగా వేసుకొని ఈ వరుస నూరుకుంటే బాగానే ఉంటుంది అన్నమాట. దోశల్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది. అంతా నూరానికి చూపించాలండి, ఇంకా నాకు అది కష్టం అవుతుంది ఆడ, అందుకే నేను మొత్తం నూరానికి చూపించాను అన్నమాట. కానీ చాలా బాగుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా నాకు నచ్చింది. ఆలు ఫ్రై అట్లా పెట్టుకొని తిన్నట్టు బాగుంటుంది. ఈ పచ్చట్లో కొద్దిగా మనం పక్కన ఏదన్నా పచ్చడి పెట్టుకొని తింటే బాగుంటుంది. పోపు గింజలు కొంచెం ఆయిల్ పెట్టి పోపు గింజలు వేసుకున్నాను.
నేను ఏ దేంట్లో అయినా ఇంగు వేస్తానండి, కొంచెం ఇంగు తింటే హెల్త్కి కూడా బాగుంటుందని. కరివేపాకు వేసుకొని ఇక దాంట్లో పచ్చట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమే. ఇది మొత్తం పోసుకొని కలుపుకొని తింటాం అన్నమాట. ఉల్లిపాయ ఆ ముక్కలను అవి కొంచెం పచ్చి పచ్చి అవి తగులుతుంటేనే బాగుంటాయి. పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు, ఇంకా నచ్చక. ఎందుకు లేదు, ఆ ఉల్లిపాయ గడ్డ బాగానే ఉంది, ఇంకా అందుకనే ఇలా టేస్ట్ బాగుందండి, చాలా చాలా బాగుంది. ఎంత నచ్చిందో నాకు. రైస్ పెట్టుకొని మాగాయ పోపు పెట్టి ఆ రోజు బాగుంటుందని పక్కన మాగాయ కూడా కలుపుకొని తిని చూడండి, బాగుంటుంది. నేను మీకు చూపించేటప్పుడు కలపలేదు, కానీ తర్వాత అది అది కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. దోశల్లో కూడా పెట్టుకోవచ్చు మనం దీన్ని, చపాతీల్లో పెట్టుకోవచ్చు, అన్నిటిలోకి యూజ్ అవుతాయి. నేను చేసేవన్నీ అన్నిటికీ కలిసి వచ్చేటట్టు చేస్తాం. చాలా బాగుందండి అంత చాలా. నా వీడియోలు చూడండి, కొంచెం నచ్చితే లైక్ ఇవ్వండి, నచ్చితే, లేకుంటే కాముగా చూసి వదిలేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి. సూపర్ అంటే సూపర్. బాయ్ అండి.